నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన నవనిర్మాణ దీక్ష శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా దీక్షా ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్కాన్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిజ్ఞ చేస్తున్న సమయంలో ఇక్కడ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు నవనిర్మాణ దీక్ష ప్రతిజ్ఞ చేశారు. ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసినట్టు ఆంధ్రప్రదేశ్ని ఈరోజు జూన్ 2వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి తెలుగు జాతి గొప్పతనాన్ని, తెలుగింటి ఆత్మ గౌరవాన్ని కించపరుస్తూ రాష్ట్రాన్ని రెండు ముక్కలుగా చేసి ఆంధ్రులకు తీరని అన్యాయం చేశారని అన్నారు. అయినా ఆంధ్రులు మొక్కుబోని పట్టుదలతో మంచి నాయకుడు మనకున్నాడు అన్న ధైర్యంతో వెంటనే వచ్చిన ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ఎన్నుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు చేతుల్లో పెట్టి ప్రశాంతంగా జీవిస్తున్నామని కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. కూర్చునేందుకు కుర్చీ లేదు, అధికారులకు కార్యాలయాలు లేవు, అసెంబ్లీ సమావేశాలు జరుపుకునేందుకు అసెంబ్లీ లేదు, పాలన ఎక్కడి నుంచి చేయాలో తెలియదు. అయినా చంద్రబాబు నాయుడు తన ధైర్యాన్నే పెట్టుబడిగా చేసుకొని రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపి తెలుగు ప్రజల నమ్మకాన్ని, తెలుగింటి పౌరుషాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. ప్రపంచ దేశాల్లో పర్యటించిన పారిశ్రామికులు పెట్టుబడులను ఆహ్వానిస్తూ పారిశ్రామిక రంగానికి ఆంధ్రప్రదేశ్ మోడల్గా తీర్చిదిద్దారని, తద్వారా ఉపాధి అవకాశాలు భారీగా పెరిగి ప్రతి ఇంటికి ఉద్యోగం అందించేందుకు మార్గం ఏర్పరిచారని తెలియజేశారు. అలాగే వారంలో ఒక్కరోజు పోలవరంగా చేసుకొని ప్రతి వారం సమీక్షించజేసి రేపు 2018 కల్లా పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో ఆయన ఉన్నారని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Donthi Sharada, municipal commissioner Narendra Kumar, MRO Maitreya, నేతలు శంకర్రెడ్డి, సిసి నాయుడు, రామచంద్ర నాయుడు, వెంకటరెడ్డి, ఆవుల వెంకటేశ్వర్లు, మస్తాన్ నాయుడు, ఎంపీడీఓలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనం గత 5 సంవత్సరాల క్రితం లకి వెళ్తే మరి ఆనాడు మన ఇదే ప్రాంతంలో గత 5 సంవత్సరాల క్రితంలో ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా సమైక్యాంధ్ర ఉద్యమంలో భాగంగా తన శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి ఇక్కడ పోరాటం ప్రారంభించిన మన ఎమ్మెల్యే గారి చేసినటువంటి ఆ సందర్భాన్ని నుంచి జరిగిన పరిణామాలన్నీ క్లుప్తంగా వివరించాలని మీకు ఈ సమయంలో మనవి చేస్తున్నారు. మరి ఎంతో మంది పేదలకు వచ్చారు, డాక్టర్లు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, కులాలకు అతీతంగా ఎంతో మంది మేధావులు మన రాష్ట్రం సమైక్య
దీక్ష ఎందుకు చేస్తున్నాము? ఇప్పటి వరకు మనం సీఎం ప్రసంగంలో విన్నాము. ఆంధ్రప్రదేశ్ విభజించి నూతన ఆంధ్ర రాష్ట్రంగా జూన్ 2వ తారీఖు ఏర్పడింది అధికారికంగా. అందుకని ఈ రోజుతో మనం 3 సంవత్సరాలు అయింది మన కొత్త రాష్ట్రం ఏర్పాటు చేసుకొని. అవతల రాష్ట్రం వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కొత్త రాష్ట్రం ఏర్పడిన దానికి వాళ్ళు పండుగ చేసుకుంటున్నారు. కానీ మనం పండుగ చేసుకునే పరిస్థితిలో లేము. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో మనం అప్పులతో ఇష్టం లేకుండా రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చాలా పోరాటాలు చేసాం సమైక్య ఆంధ్ర కోసం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము అన్యాయం.
ఈరోజు జూన్ 2వ తారీఖు మన రాష్ట్రం విభజన జరిగి మరి మన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈరోజు. 1956లో మరి కర్నూలు నుంచి మనం రాజధానిని హైదరాబాద్ ఏర్పరచుకున్నాం. ఒకే భాష అని చెప్పి 23 జిల్లాలు కలిసి ఒక పెద్ద రాష్ట్రంగాను, ఆ రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి హైదరాబాద్ని సైరాబాద్గా ఏర్పాటు చేసి, హైటెక్ సిటీగా ఏర్పాటు చేసి, ఇక్కడ ఉన్నటువంటి సీమాంధ్రులు అందరూ కూడా పెట్టుబడులు హైదరాబాద్లో పెట్టి మన బిడ్డలందరినీ కూడా అక్కడ చదివించుకుంటూ అక్కడే ఉద్యోగాలు చేస్తూ మనం బాగా అభివృద్ధి చేసుకున్నటువంటి రాజధానిని ఉన్న పళంగా విభజన చేశారు. కేవలం వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మరి చిదంబరం ఒక కుట్ర పన్ని సోనియా గాంధీ బర్త్డే రోజు ఈ రాష్ట్రాన్ని విభజిస్తున్నా రెండుగా అని చెప్పి.